Yes, okay. Hi, hello, this is manifest with Mahi. నాకు క్రిస్టల్స్ మీద ఎంతో అనుభవం ఉందండి. ఎంతో కాలంగా ఈ యొక్క క్రిస్టల్స్ని అతి తక్కువ ధరకే న్యాచురల్ క్రిస్టల్ స్టోన్స్ అనేవి అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకురావడం అనేది జరిగింది. సో క్రిస్టల్స్ గురించి చాలామందికి తెలియక ఏవేవో క్రిస్టల్స్ తీసేసుకుంటున్నారండి. వాటి వల్ల యూజ్ ఉండదండి. ఓకే, కరెక్ట్గా మనిషికి ఏ ప్రాబ్లంకి ఏ విధంగా క్రిస్టల్ పడాలి అనే దాని గురించి నేను చెప్తాను ఇప్పుడు క్లియర్గా చూడండి. సప్త చక్రాస్ మన బాడీలో ఏడు చక్రాస్ ఉంటాయి కదండి. సహస్రార చక్రం నుంచి, ఆజ్ఞా చక్రం నుంచి, విశుద్ధ చక్రం నుంచి, మన యొక్క అనాథ చక్రం నుంచి, స్వాధిష్టాన చక్రం నుంచి, మణిపుర చక్రం నుంచి, మూలాధార చక్రం వరకు ఏడు చక్రాలు ఉంటాయి కదా. ఏడు చక్రాల్లోనే మన యొక్క ప్రాబ్లం అనేది ప్రతిదీ కూడా ఓకే కలుగుతూ ఉంటుందండి. సో వాటిని క్లియర్ చేసుకునే విధానం ఈ యొక్క క్రిస్టల్ స్టోన్స్కి అద్భుతమైన ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఈ స్టోన్స్ని మన యొక్క హ్యాండ్కి ధరించుకుంటే ఓకే ఈ స్టోన్ ఎనర్జీ మనకు రావటం వల్ల ఓకే మన ప్రాబ్లం అనేది తగ్గిపోవటానికి అవకాశం అనేది నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఉంటుందండి. ఓకే, చాలామందికి money ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. money ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? మూలాధార చక్రంలో ప్రాబ్లం ఉన్నప్పుడు వస్తుందండి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఓకే సింపుల్గా ఈ యొక్క క్రిస్టల్ చూడండి ఏ విధంగా ఉందో, పైరైట్ క్రిస్టల్. ఈ యొక్క స్టోన్ని ఎక్కువగా వాడినట్లయితే కనుక లెఫ్ట్ హ్యాండ్కి యూజ్ చేసుకుంటూ చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి పొందటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా కొంతమందికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది, థర్డ్ I అనేది ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి ఓకే బ్లాక్ టర్మలిన్, అదర్వైజ్ ఇది బ్లాక్ టర్మలిన్ అంటారండి, ఇదైనా వాడొచ్చు నరదిష్టికి. ఆ తర్వాత ఇవిలే అంటారు, ఇది కూడా ఎక్కువగా వాడుకోవచ్చండి. ఓకే, ఇవి ఈ రెండు క్రిస్టల్స్ని కాంబినేషన్లో కూడా వాడుకోవచ్చు. మనకి థర్డ్ I ప్రభావం ఉన్న, నెగిటివిటీ ఎక్కువగా ఉన్న ఈ యొక్క పరిస్థితిని బట్టి మనకి ఏ పర్సన్కి ఏ విధమైన ప్రాబ్లం ఉందనేది గురించి తెలుసుకొని వాటి గురించి నేను క్లియర్గా మిమ్మల్ని అడగటం అనేది జరుగుతూ ఉంటుంది. The best అనమాట. మీకు ఆన్లైన్లో దొరికే దానికన్నా న్యాచురల్ స్టోన్స్ అతి తక్కువ ధరకే ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పిల్లలకండి. పిల్లలకి చదువులో చా ఏకాగ్రత అనేది లేకుండా ఉండటం, ఓకే చదివింది గుర్తుండకపోవటం, సో తర్వాత ఆటల మీద మొబైల్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయటం, ఓకే ఇంట్లో గొడవలు పెట్టుకోవటం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. సో అలాంటప్పుడు పిల్లలకి కూడా ఒక రకమైన ఓకే క్లియర్ క్వార్ట్జ్ అని చెప్పేసి ఉంటుందండి. ఈ యొక్క స్టోన్స్ కూడా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. సో తర్వాత చాలామందికి ఒక లోపల ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీ అంటే లోప ఇన్సెక్యూర్ ఫీలింగ్, బాధ, భయం, ఓకే ఎక్కువగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండటం కోసం టైగర్ I అని చెప్పేసి ఉంటుందండి. అద్భుతంగా పనిచేస్తుందండి, అందులో సమస్య లేదు. ఈ యొక్క క్రిస్టల్ స్టోన్స్ని మన లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్నట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఏ స్టోన్స్ని ఏ విధంగా ఎక్కడ ఎలా వాడాలి అనే దాని గురించి మేము క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. అదొక్కటే కాకుండా మీకు హీలింగ్ పద్ధతి ద్వారా కూడా మీ లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేసి మిమ్మల్ని money పరంగా చాలామంది వచ్చిన money అనేది వెంటనే వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది, స్టెబిలిటీ లేకుండా ఉంటుంది, వస్తా అసలు money రాకపోవటమే జరుగుతూ ఉంటుంది, బిజినెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఓకే ఫేస్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా అద్భుతమైన క్రిస్టల్స్ ఉంటాయండి. వాటన్నిటిని నేను మిమ్మల్ని ఈ నెంబర్ ఉన్న పైన ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఓకే, క్లియర్గా ఇన్ఫర్మేషన్ మా టీం ద్వారా కనుక్కోండి. ఓకే, మీకు ఏ క్రిస్టల్ కావాలనేది డే నేరుగా నేనే మాట్లాడటం అని జరుగుతుందండి. ఒక హాఫ్ డేలో నేనే కాల్ బ్యాక్ తీసుకొని మీకు ఏ క్రిస్టల్ అనేది ఏ విధంగా వాడాలనేది క్లియర్గా చెప్తాను. మీకు ఆన్లైన్ కన్నా డైరెక్ట్గా మేము కంపెనీ నుంచి ఏ ట్యాక్స్ లేకుండా తీసుకొచ్చిన క్రిస్టల్స్ కాబట్టి అతి తక్కువ ధరకే తీసుకురావడం అనేది జరిగిందండి. ఈ యొక్క క్రిస్టల్స్ అనేవి అతి తక్కువ ధరకే అందరికీ అందుబాటులో ఉండాలి. సామాజిక ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎదగాలి ఓకే అన్న కాన్సెప్ట్తోనే నేను ఈ క్రిస్టల్స్ అనేవి కూడా ఎనర్జీ అనేది ప్రతి ఒక్కరికి లభ్యం అవ్వాలి. ప్రతి ఇంటిలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఎనర్జీ అనేది వాళ్ళకి కలిగి వాళ్ళు కూడా ఎంతో ఓకే ఎనర్జీని కలిగి పీక్స్ లెవెల్లో వాళ్ళ యొక్క జీవితం అనేది మంచిగా సాఫీగా ఆనందంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే, మీకు కనుక హీలింగ్ చాలామందికి బాధలు ఎక్కువగా ఉండి డిప్రెషన్ ఎక్కువగా ఉండి నాకు ఆ ప్రాబ్లం జరగట్లేదు, నాకు ఆ యొక్క వర్క్ అవ్వట్లేదు, ఈ వర్క్ అవ్వట్లేదు, నాకు భూములు రియల్ ఎస్టేట్లో ప్రాబ్లం ఉంది, తర్వాత జాబ్ రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకని జాబ్ రాక ఇబ్బంది పడతారండి? అసలు చాలామందికి జాబ్స్ వస్తాయి కానీ కొంతమందికి స్టక్ అయిపోతూ ఉంటుంది, ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఆగిపోతూ ఉంటుంది. కొంత కర్మ ఫలితం అనేది డెఫినెట్లీగా ఉంటుందండి, అందులో సమస్య లేదు. ఆ యొక్క కర్మ ఫలితాన్ని కూడా మీరు తప్పకుండా మీరు ఏం చేస్తారంటే హీలింగ్ పద్ధతి ద్వారా కూడా మీరు అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని మెడిటేషన్స్ ద్వారాగా కొన్ని కొన్ని the best techniques అనేవి చెప్పడం జరుగుతుంది. సో ఆ టెక్నిక్స్ని మీరు డైలీ ఫాలో అయ్యారంటే కనుక ఎన్నో రిజల్ట్స్, ఎంతో రిజల్ట్స్, అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మీరు పొందడం అనేది జరుగుతుందండి. Thank you so much అండి. ఇంతవరకు నా మాటలు విని ఓకే నాకున్న నాలెడ్జ్ని మీరు తప్పకుండా ఉపయోగించుకొని spiritual గా ఎంతో ఎదుగుతారని ఆ విశ్వాన్ని, ఆ యొక్క యూనివర్స్ని, ఆ మీరు నమ్మినటువంటి దైవాన్ని నేను పూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much my dear universe. I'm sorry, please forgive me. Thank you so much. I love you my dear universe. I love you.